ఇవాళ రేపు మనుషులు ఎట్లుంటే బాగా అబ్జర్వ్ చేస్తుంది.
అర్థమైందినా?
అర్రే నేనైతే ఇక్కడ మోసపోయినా, ఎంతోమంది ఉంటారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారా అన్న అంత అనిపిస్తుంది.
నాలాంటి వాళ్ళు
నమ్మద్దు ఇంకొకసారి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Thumbnail అయితే చూసిర్రు కదా ఫ్రెండ్స్. ఇవాళ రేపు మనుషులు ఎట్లుంటే ఏమీ తెలియని ఒక చిన్న వీక్, నా విషయంలోనే కాదు, నేను ఈ 3-4 డేస్ నుంచి బాగా అబ్జర్వ్ చేస్తున్నా. ఎవరు ఎలాంటి వాళ్ళు, సో ఎవరి దగ్గర ఎలా మోసపోతారు అవన్నీ నాకు అర్థమైనాయి. సో ఏమైంది అనేది అయితే ప్రతి ఒక్కటైతే వీడియోలో అయితే చెప్తా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడుర్రి, మీకైతే అర్థమవుతుంది. చూసి చిన్న లైక్ ఇర్రి, మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ వీడియో ఇంకో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, ఓకేనా. అయితే రీసెంట్గా నేనైతే మొన్న జగిత్యాల అయితే వెళ్ళినప్పుడు ఏమైందంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది, ఫోన్ ఖరాబ్ అయింది. ఫోన్ ఖరాబ్ అయింది అని చెప్పి ఇక అంతకంటే ముందు నుంచి నేను అనుకుంటున్నా ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకోవాలని చెప్పి. సో నెట్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఇప్పుడు నాకు ఒక 2GB నాకు లాంగ్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి నాకు సరిపోవడం లేదు. మళ్ళీ మా బాబు ఫోన్ చూస్తాడు, ఇక నాకు నెట్ సరిపోవడం లేదు, లైవ్ చేయాలి ఎట్లా అని చెప్పి బ్యాలెన్స్ వేయించుకోవాలని అయితే అనుకున్నా. సో ఎట్లాగో ఫోన్ అయితే ఖరాబ్ అయింది కదా అని చెప్పి సెల్ పాయింట్కి పోయినా. సెల్ పాయింట్కి పోయి ఫోన్ రిపేర్ అయితే చేయించుకున్నా. ఫోన్ రిపేర్ చేయించుకున్నాక నేను అక్కడున్న అన్నయ్యను బ్యాలెన్స్ గురించి అయితే అడిగిన. అయితే ఏమైందంటే నా ఫోన్లో ఆల్రెడీ 3 మంత్స్ వరకు ఉన్నాయి, 2 GB అని చెప్పిన కదా, 3 మంత్స్ వరకు బ్యాలెన్స్ వేయించుకున్నా, ఒకటేసారి వేయించుకున్నా. నేను వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పిన, నా ఫోన్లో ఉన్నాయి ఆల్రెడీ రీఛార్జు, కానీ మీరు ఇప్పుడు అది ఉండంగా ఎక్స్ట్రా రీఛార్జు వేయించుకుంటే అవి ఇవి రెండు యూజ్ అవుతాయి అన్న గిట్లా అని అడిగిన. అడిగితే యూజ్ అవుతాయి అని చెప్పిర్రు. నేను నిజంగానే యూజ్ అవుతాయి కావచ్చు అని చెప్పి, అంటే ఇక నాకు తెలియదు కదా ఎక్కువ దాని బ్యాలెన్స్ గురించి అంతగానో తెలియదు, ఇక అందుకోసమే ఇప్పుడు ఇక సెల్ పాయింట్కి అయితే ఎక్కువ వేయించుకోలేను మనీ, ఇక మా హస్బెండే చేస్తాడు అన్నట్టు రీఛార్జు. సో ఇక ఆ రోజు ఎందుకో ఇక ఊకే ఎప్పుడు ఏపీమనడం ఎందుకు, ఒకళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను నా ఓన్గా నిర్ణయం తీసుకున్నాను అన్నట్టు. ఇది నేను 3 మంత్స్కి 900 ఏమో అంటే 2 మంత్స్కి 694, 2 మంత్స్కి 694 వేయించుకున్నా ఎక్స్ట్రా రీఛార్జ్. అయితే సరేలే అత్తయ్య కావచ్చు అని నేను అనుకున్నా. ఇంటికి వచ్చినాక నాకు 100% ఆఫ్టర్నూన్ వరకు అయిపోతుంది, ఎందుకంటే వీడియోస్కి నెట్ బాగా అవసరం ఉంటుంది. అయిపోయినాయి, సరేలే 100% అయిపోయినాక వత్త ఏమో అని నేను అనుకున్నా. ఇంటికి వచ్చిన 100% అయిపోయినాయి, 50 ఇంకా నెట్ అస్సలు వత్తలేదు. అరే ఆ బ్యాలెన్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫోన్ ఆన్ అవుతలేదు, ఎందుకు బ్యాలెన్స్ వత్తలేవు అని నేను అనుకుంటున్నా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన, స్విచ్ ఆన్ చేసిన అయినా సరే బ్యాలెన్స్ అయితే చూపెట్టలేదు. ఇంకా నాకైతే అప్పుడు అర్థమైంది, అరే నేనైతే ఇక్కడ మోసపోయినా, ఇంకొకసారి ఇట్లా నమ్మద్దు, తెలియని విషయాలు ఎవరన్నా తెలుసుకుంటే బెటరు అనిపించింది. ఎందుకంటే అందరూ మన వల్ల అయితే మనం నమ్మద్దు ఈ విషయంలో అయితే. నేనైతే ఏం మిస్టేక్ చేయలేను కదా, నేనైతే ఫస్టే చెప్పినా కదా వాళ్ళకైతే ఆల్రెడీ ఇలా రీఛార్జ్ ఉన్నాయని. సో అవి యూజ్ కావమ్మా, 2 మంత్స్ అయిపోయినాక వేయించుకుంటే బెటరు అని చెప్తే అయిపోతుండే. ఇక ఎటు కూడా వాళ్ళకి తెలియదు కదా, నాకైతే మనీ వస్తాయి కదా అని వాళ్ళు ఆలోచించారు. నాకైతే అది అర్థం కాలేదు. ఇక దగ్గర దగ్గర 700 అయితే నేనైతే డబ్బులు అయితే మోసపోయినా. నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకు అంటే నేనే కాదు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాకు 600 ఎంత ఇంపార్టెంటో తెలియదు, నెక్స్ట్ మంత్కి యూజ్ అవుతాయి. నాకైతే ఇప్పుడు ట్రైప్యాడ్కి అయితే మస్తు ఇబ్బంది ఉంది వీడియోస్ తీయడానికి. అదే 600 పెడితే మంచి ట్రైప్యాడ్ వచ్చు. ఎంత బాధపడ్డానో తెలియదు, నాకైతే మస్తు బాధ అనిపించింది. ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారా అన్న అంత అనిపిస్తుంది. నమ్మద్దు ఇంకొకసారి ఎవరిని అని అయితే అనిపించింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, తెలియని వాళ్ళు మోసపోకండి. 700 అదా అని మీకు అనిపించచ్చు, ఆ 700 నాకైతే ఎంతో ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ట్రైప్యాడ్ వచ్చు, నెక్స్ట్ నెల రీఛార్జ్ వచ్చు. సో అంత మనీ ఇబ్బంది ఉంది, మస్తు బాధ అనిపించింది. ప్లీజ్ ప్లీజ్ మీరు కూడా ఎవరన్నా ఇట్లాంటి మిస్టేక్ చేయకుర్రి. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయర్రి. అందరూ మన వల్ల మనం ఎప్పుడు కూడా మోసపోవద్దు. నేనైతే ఈ విషయంలో అయితే మోసపోయినా. 700 అయినా ఎంత కష్టపడితే అంతే చెప్పుర్రి. వీడియో చూసిన వాళ్ళకైతే చెప్తున్నా, ఎవరైనా సరే ఎవరన్నా తెలియక అడిగితే వాళ్ళకు సమాధానం ఇవ్వండి. ఇట్లయితే మీకు కరెక్ట్ కాదు, మీకు రావు, నెక్స్ట్ మంత్ వేయించుకోండి అని చెప్తే సరిపోతుంది కదా. అప్పుడు ఆలోచించుకుంటాం కదా. తెలియని వాళ్ళకు ఎప్పుడైనా సరే మంచి సజెషన్ ఇవ్వాలి. అట్లా మోసం చేయడం అన్నది కరెక్ట్ కాదు. మీరు ఇప్పుడు మేము మంచిగా ఉన్నాం, మాకు వచ్చినాయి కదా డబ్బులు అనుకోవద్దు. ఆ డబ్బులు అయితే ఉండయి, ఆ దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూస్తాడు, ఎవరి కష్టం వాళ్ళకు ఉంచుతాడని నా నిర్ణయం. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని లైక్ చేయరి. ఎవరికన్నా మీకు కూడా ఇట్లాంటి జర్నీ అయితే కామెంట్ చేయరి. నేను చెప్పాలనుకున్న విషయం అయితే ఇంతే. మీకు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది ఈ వీడియో, ఎవరన్నా తెలుసుకుంటారు కదా. ఈ వీడియో కూడా చేయడం అవసరం అని అనుకోవచ్చు, కానీ నేనే కాదు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది కదా. ఒక్కళ్ళకి తెలిసినా చాలు, అందరు ఇట్లనే ఉంటారు అమాయకులు అలాగ అనుకోవద్దు. కానీ ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా యూజ్ అయిద్ది అనే ఒక ఉద్దేశంతోనైతే వీడియో చేసిన అంతే. ఈ వీడియోనైతే.